ఉన్నాయి. ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ తబారక్ వ తఆలా అంటున్నాడు, వషంస వల్ ఖమర వన్ నుజూమ ముసఖరాతిం బి అమ్రిహి అలా లహుల్ ఖల్కు వల్ అమ్ర్ తబారకల్లాహు రబ్బుల్ ఆలమీన్. అల్లాహ్ అంటే ఎవరండి? ఎవరైతే భూమి ఆకాశాలను సృష్టించాడో అతను. ఎవరైతే యుగ్షిల్ లైలన్ నహార యతులుబుహు హసీసా, మరి రేయింబవళ్లను ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని వచ్చేటటువంటి వాడు అల్లాహ్ తబారక్ వ తఆలా. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సమస్త జీవరాశులన్నీ కూడా ఆయన యొక్క కనుసైగలతోనే ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. ఆయన ఆజ్ఞ ప్రకారమే అవన్నీ కూడా ఈ సృష్టిలో తేలి ఆడుతున్నాయి. ప్రియులారా, అల్లాహ్ తబారక్ వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూర్య బక్రాలో అంటున్నాడు, వలా యఊదుహు హిఫ్జుహుమా వహువల్ అలియుల్ అదీం. కొంతమంది జనులలో మానవులు ఏం అభిప్రాయపడుతున్నారు ఏమని? అల్లాహ్ సృష్టిని సృష్టించి అలసిపోయాడు కాబట్టి ఆయన ఒకరోజు వారానికి ఒకరోజు దేవుడు నిద్రించాడు, ఆయన విశ్రాంతి తీసుకున్నాడు అని. విశ్రాంతి తీసుకునేవాడు దేవుడే కాదు. అల్లాహ్ తబారక్ వ తఆలా అంటున్నాడు, వమా మస్సనా మిన్ లుగూబ్. ఈ సృష్టిని సృష్టించిన తర్వాత ఆయనకు ఎటువంటి అలసట అనేది తాకనే లేదు, అలసట అనేది అతనికి రానే రాదు.